Hello, welcome to my channel. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు అవతార్ సినిమాలో చూపించిన చేపలు. మరి ఈ చేపలు నిజంగానే ఉన్నాయా అని ఎవరైనా అడిగితే అవుననే చెప్పండి. ఎందుకంటే మీరు చూడండి, మేము సముద్రంలో చేపల కోసం వల కొడుతుంటే మా వలలో పడినటువంటి చేపలతో పాటు ఈ అవతార్ చేప కూడా ఉంది. ముందెన్నడూ లేని విధంగా ఈ చేపను మేమైతే ఇప్పుడు చూసాము. మరి ఈ అవతార్ చేప గురించి మీరైతే ఒక లైక్ ఇస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరి ఇటువంటి చేపలు వలలో ఎన్ని పడ్డాయి మీకైతే చూపిస్తాను, ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. ఫ్రెండ్స్ చూడండి, చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో అయితే మొదటిగా చూపిస్తాను. ఇది కాముడు సంచి. దీని గురించి మీకు తెలిసిందే, జనరల్గా స్క్విడ్స్ అని అంటారు. సో ఈ స్క్విడ్ని ఏంటంటే టేస్టీగా వండొచ్చు. అయితే వండే ముందు ఏంటంటే దీంట్లో ఉండేటువంటి మసి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ స్క్విడ్లో ఈ మస్తిత్తు ఉంటుంది, బ్లాక్గా ఉంటుంది. దాన్ని తీసి జాగ్రత్తగా క్లీన్ చేసి కుకింగ్ చేసినట్లయితే బాగా అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నా, ఇటువైపు నుంచి మీరైతే దీన్ని కట్ చేసుకుంటూ వెళ్తే సింపుల్గా మసిత్ అనేది తీసేయవచ్చు. సో బ్లాక్గా ఉంటుంది, దాన్ని తీసిన తర్వాత నీట్గా వాష్ చేసి కుకింగ్ అయితే చేయండి, బాగుంటుంది. సో నెక్స్ట్ చేప వచ్చి ఇదే ఫ్రెండ్స్, బడే మోట. దీన్ని ఏంటంటే సొరైడా ఫిష్ అని కూడా అంటారు. దీన్ని ఎక్కువగా కాల్చుకొని తింటారు ఫ్రెండ్స్. కాల్చుకొని సల్దనంతో తిన్నట్లయితే ఆ లెక్కే వేరు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం వేస్తే బాగుంటుంది కాల్చే ముందు. సో ఈ చేప రిబ్బన్ పీస్ అంటారు, రెడ్ రిబ్బన్ పీసు. దీన్ని పెద్దగా ఎవరు తినరు, పెద్ద చేపలు అయితే తింటారు. ఇది బతుకుండు కాబట్టి దీన్ని మళ్ళీ సముద్రంలోకి అయితే విడిచిపెట్టేద్దాం. The final last and least Avatar చేప. ఓకే, అవతార్ చేపను చూసారుగా. మరి ఈ చేప గురించి మేము చూసి చెప్పవలసిన ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే, అవతార్ చేప అసలు పేరు ఫ్లయింగ్ గ్రొనాడ్ ఫ్రెండ్స్. అయితే ఇది చూడడానికి అచ్చం గబ్బిలింజ చేపలో ఉంది కదా. అయితే ఈ చేప రెక్కలు కూడా చూడడానికి అయితే అవతార్ సినిమాలో చూపించిన చేపలతో దగ్గర పోలులు కనిపిస్తున్నాయి. చూడండి, నీట్గా అయితే చూపిస్తాను. నేను చేప రెక్కలను విడదీస్తున్నా చూడండి. దీనికి ముళ్ళు కూడా ఉన్నాయి, చాలా పెద్ద ముళ్ళు. మరి ఈ చేప తలభాగంలో కూడా చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో. మరి శరీరం మొత్తం ముళ్ళే, ఇంకా అవతార్ సినిమాలో చూపించినట్లు ఉంది కదా. మరి ఇంకా దీన్ని ఇంకా అవతార్ చేపలు ఇంకేమంటాను ఫ్రెండ్స్ చూడండి. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై.